హైదరాబాద్ మెట్రోపై కేంద్రం వివక్ష, ఇతర రాష్ట్రాల ప్రాజెక్టులకు భారీగా నిధులు. తాజాగా యూపీకి 5,801 కోట్లు, తెలంగాణకు ఫండ్స్ ఇవ్వని కేంద్ర ప్రభుత్వం. ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం శూన్యం. విస్తరణలో వెనుకబడుతున్న భాగ్యనగరం. ఇప్పుడు యూపీ అంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళే ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇస్తారు. Telangana నుంచి మీరు ట్యాక్స్ కట్టుకుంటలేరా? మరి తెలంగాణకు రావాల్సింది కేంద్రం నుంచి ఏదైతే వాటా ఉందో అది తెలంగాణకి ఇవ్వాలి. దానికోసం రేవంత్ రెడ్డి పదే పదే ఢిల్లీకి పోతుండు. ఏదో కొంత ఇస్తున్నారు, కొంత ఇస్తలేరు. అన్నిసార్లు పోయినా ఎందుకు వివక్ష? తెలంగాణలో బీజేపీ లేదు. సరే, మరి ఏమన్నా ఎప్పుడన్నా వచ్చేది ఉన్నదా, వచ్చే అవకాశాలు ఉన్నాయంటే అది కూడా లేదు. మరి ఎందుకు వివక్ష? రావాల్సింది ఇయ్యాల్సింది ఇస్తే మీకు సరే అన్నో ఎన్నో 8 ఎంపీ సీట్లు ఇచ్చిర్రు. 8 ఎంపీ సీట్లు ఇచ్చినాక కూడా మీరు నిధులు ఇస్తలేరు. ఎందుకు అంటే ఆ 8 ఎంపీ సీట్లు కూడా పోగొట్టుకోవడానికే మీరు చేసే పని ఇది. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న ప్రజలు ఒకటి గుర్తుపెట్టుకోరి, ఇటువంటి పనులు చేసినప్పుడు ఏం చేయాలి? మీరు డైరెక్ట్గా వాళ్ళని అడగలేరు కదా, కేంద్రాన్ని పోయి మాకు ఎందుకు ఇస్తలేరని ప్రజలు అడగగలుగుతారా? అడగలేరుగా. ఎట్లా బుద్ధి చెప్పాలి? ఓట్లతోని బుద్ధి చెప్పాలి. ఇప్పుడు వస్తున్నాయిగా లోకల్ బాడీ ఎలక్షన్లలో ఎన్నో దగ్గర అయితే పోటీ చేస్తారు కదా వీళ్ళైతే. అంటే వీళ్ళు లోకల్ బాడీల గ్రామాలలో బీజేపీ లేదు కాబట్టి కొన్ని కొన్ని ఏరియాలలో ఎక్కడో ఓ మండలంలో ఒక సీటో ఒకటో రెండో అయితే పోటీ చేస్తారు. ఆ ఒకటో రెండో కూడా ఒక్క ఓటు కూడా వేయకూరి. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కూడా ఒక్కరు కూడా బీజేపీకి ఓటేయొద్దు. ఏమనంటే మతపరం ధర్మం కోసం కొట్లాడుతున్నాం అని మాట్లాడతారు. ఒక్కరు కూడా ఓటేయద్దు. మరి ఎందుకు ఇస్తలేదు? వివక్ష, నిధులు ఇస్తలేదు. మనకు కావాల్సింది నిధులు. ఫస్ట్ మన కడుపు నిండాలి. మనం బలంగా ఉన్నప్పుడు బయటికి పోయి వేరే దాని గురించి కొట్లాడతాం. మన కడుపు నింపకుండా బయట పోయి మతం కోసం ధర్మం కోసం నడు కొట్లాడదాం దాన్ని తీసుకుపోయేది ఎక్కడిది? మీరు నిధులు ఇవ్వాలి. నిధులు ఇచ్చినాక మీరు మాట్లాడరు, ధర్మం కోసం దానికోసం కొట్లాడరు. ఎందుకు టాపిక్ డైవర్ట్ చేస్తందుకు? ఎన్ని రోజులు ఇట్లా మతపరమైన రాజకీయాలు? అగో ధర్మం కోసం కొట్లాడతాం మేము, దేశం కోసం కొట్లాడతాం. ఏం మీరు ఒక్కరే కొట్లాడతారు? ఇంతకుముందు కొట్లాడిన వాళ్ళు లేరు, ఎవరు లేరు, మీరు ఒక్కరే కొట్లాడతారా? మీరు ఒక్కరు కొట్లాడితేనే అవుతుందా? మొన్న కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్ మంత్రి కూడా ర్యాలీ తీసిరు కదా, సింధూర్ ఆపరేషన్ సింధూర్, ఏది కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని. మరి అప్పుడు ఎక్కడ పోయింది? అప్పుడు ఎందుకో మెచ్చుకోలే. ఎంబడే సీజ్ the fire. ఏం చేసిరు మరి? ఎంత అయిందంటే ఎలక్షన్ల స్టంటు. వీళ్ళు ఇయ్యకుంటే వీళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. మెడలు వంచాలంటే ఎట్లా వంచాలంటే గిట్లనే పట్టుకొని పోయి మెడలు వంచుడు కాదు, ఓట్లతోని మెడలు వంచాలి. బుద్ధి చెప్తుంటే అప్పుడు చక్కగా దిగొస్తారు. దిగొచ్చి మనకు రావాల్సినవి ఇస్తారు. కొట్లాడేటోడు ఉండాలి కాబట్టే కదా పోతున్నాడు, ఢిల్లీకి పోతున్నాడు, వస్తున్నాడు, అడుగుతున్నాడు. సాధ్యమైనంత వరకు కొన్ని తెస్తున్నాడు, కొన్ని వస్తలేవు. ఇవి కూడా రావాలంటే మెడలు ఉంచాలి, తేవాలి. ఎట్లా ఉంచాలంటే ఓటుతోనే ఉంచాలి. ప్రజల్లారా ఆలోచించుర్రి. యాన్నో గుడి గురించి పోయి కొట్లాడి దాని గురించి కొట్లాడి టైం వేస్ట్ చేసుకోకుర్రి. మనకు రావాల్సిన నిధులు, మెట్రో నిధులు వచ్చినాయనుకో, మెట్రో ఏర్పడదనుకో, మీకు ప్రయాణానికి సౌకర్యం ఈజీగా ఉంటుంది. దాని ద్వారా ఎంతోమందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, ఉద్యోగాలు దొరుకుతాయి, కొన్ని కుటుంబాలు కూడా బాగుపడతాయి. అక్కడ నుంచి వేరే దానికి వేరే ఏరియాలలో పోయి కూడా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు కూడా మెట్రో ఫెసిలిటీ ఉంటే మేము వాళ్ళు బాగుపడతారు. ఇటువంటి దాని మీద ఆలోచించారు. ఆ గుడికాడికి పోయి కొట్లాడితే ఏమొస్తుంది? నీకేమైనా ఉపయోగమా? నీ ధర్మం కోసం సరైన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా కొట్లాడు, అందరు కొట్లాడతారు. అది మన రాష్ట్రంలోనే ఉన్నది గుడి. ఎన్నో గుడులు ఉన్నాయి, మూతబడిన గుళ్ళు. ఎవడు కూడా ఆ చెట్లు మొలుస్తున్నాయి, అక్కడ పిట్టెలు తిరుగుతుంటాయి, తొండలు తిరుగుతుంటాయి ఆ గుళ్ళల్లో. ఆ చూస్తే ఘోరం అనిపిస్తుంది. అలా మొక్కేటోళ్ళు ఉండరు, ఆ గుడిని డెవలప్ చేయమంటుండరు. ఆ గుడిని డెవలప్ చేస్తాం చేత కాదు, కానీ ఇప్పుడు ఇదేదో అయ్యిందని చెప్పేసి దీన్ని ఇప్పుడు ఎలక్షన్ల కోసం వాడుకుంటారు. కన్న తల్లికి అన్నం పెట్టను అంటే పిన్న తల్లికి బంగారు గాజులు చేపించినట్టు అన్నట్టు ఉంటుంది. ఉన్న గుళ్ళని కరెక్ట్గా దాన్ని రెనోవేషన్ చేసుకుంటందుకు పెచ్చులు ఊడిపోతున్నాయి, దాన్ని అస్తర్కారు కూడా చేపిస్తలేరు గుళ్ళకు. అటువంటి గుళ్ళు ఎన్నో ఉన్నాయి. వాటిని వదిలిపెట్టి ఎన్నో గుడి గురించి ఇప్పుడు అంటే ధర్నాలు, వీళ్ళు బోనం ఎత్తుకపోడు, ఆ గుళ్ళకాడికి కోరి మీ బోనం, అక్కడ కూడా ఆమెనే దేవత ఉంటుంది. ఫస్ట్ ఉన్న గుళ్ళను బాగు పెట్టుకున్నాక తర్వాత ఏదైనా కూలిపోతుంటే వాటి గురించి కొట్లాడు. ఉన్న గుళ్ళకే జనాలు పోతలేరు. ఫస్ట్ జనాలల్లో అవేర్నెస్ పెంచండి. గుడికి పోవాలి, పొద్దుగాల లేచి మొక్కుకోవాలి, పూజ చేసుకోవాలి. ధర్మం గురించి కావాలంటే కొన్ని వినిపిర్రి, కొన్ని చెప్పుర్రి, మీటింగులు పెట్టుర్రి, పొద్దుగాల లేచి స్నానం చేసి గుడికి పోర్రి, మీ ఇంటి దగ్గర ఉన్న దగ్గరికి అని చెప్పుర్రి. అదంతా ఏం లేకుంటే ఇక్కడ కొట్టిరాడ రారే మన దేశం కోసం, ధర్మం కోసం, ఇది కాదు పద్ధతి. ఫస్ట్ నేర్పాల్సింది బేసిక్ నేర్పుర్రి. మనిషి ఎట్లా, ఏంది, పొద్దున్న లేచి ఏం చదవాలి, ఏం తినాలి, ఎట్లా లేచి స్నానం చేసి గుడికి పోవాలి, దాని తర్వాత ఇది ఈ రకంగా ఇది, తర్వాత రోజులో ఒక 10 నిమిషాలు ఓ భగవద్గీత చదువుకోమని చెప్పుర్రి. ఆ రకమైన బోధించండి. ఆ రకంగా ఎంతసేపటికి కొట్లాటలకు ఈ కొట్టుకోరి తనుకోరి వీటిని ప్రేరేపించొద్దు. ఇది కరెక్ట్ కాదు. ఇది ఎంతసేపటికి ఎలక్షన్ల కోసం వాటి కోసం ఇది కాదు. మీ దమ్ముంటే నిధులు ఇవ్వాలి. బీజేపీ పార్టీ కూడా నిధులు ఇచ్చి రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో అన్నీ ఇచ్చినాక మీరు మాట్లాడారు. తర్వాత అది ఎంత చిన్న సమస్య, అది అదేం పాకిస్తాన్తో యుద్ధం చేస్తలేం, మనం ఉన్న రాష్ట్రంలోనే అంతర్గత సమస్య చిన్నది. దాన్ని భూతద్దంలో పెట్టి జనాలను రెచ్చగొట్టి రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసం ఇటువంటి ప్రయత్నాలు చేయొద్దు.